హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మినప్పిండితో మురుకులు తయారు చేసుకుందాం. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఏదో తినడానికి కావాలి. ఒక గ్లాసు, చిన్న గ్లాస్తో గ్లాసు మినప్పప్పుని బాగా కడుక్కొని కుక్కర్లో 3 గ్లాసులు వాటర్ పోసి కొంచెం సాల్ట్ కూడా వేసి 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం ఒక అంగుళమంతా అల్లం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి, కొంచెం నీళ్లు పోసుకొని. ఇప్పుడు ఒక వేరే గిన్నెని తీసుకొని బేసిన్ని చిన్న గ్లాసు మినప్పప్పుకి ఒక పెద్ద గ్లాసు కొంచెం పావు లీటర్ గ్లాసు తీసుకొని 4 గ్లాసులు రైస్ ఫ్లోరు, కొంచెం వాము, నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, హింగువ వేసుకోవాలి. మనం ముందుగా కారాన్ని కూడా ఇచ్చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాము పచ్చికారాన్ని, అది కూడా వేసి బాగా పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి చేత్తో. ఇప్పుడు వేడి వేడి కాగుతున్న నూనెని ఒక 2-3 స్పూన్లు వేసి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి పట్టుకుంటే మనకి ఉండలా ఉండాలి కొంచెం. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్న మినప్పిండి కూడా ఉడికిపోయి ఉంటుంది, మినప్పప్పు. దాన్ని మిక్సీ చేసుకోవాలి మెత్తగా చేసుకొని ఆ పిండితోనే మనకి సరిపోతుంది కలపటానికి. చాలకపోతే కొంచెం నీళ్లను పోసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో నేనైతే స్టార్స్ అచ్చు వేసుకొని మురుకుల్ని వేసుకోవాలి. ఒక క్లాత్ మీద వేసుకొని మనం వేసుకోవడానికి బాగుంటుంది. డైరెక్ట్గా బాండీలో కూడా వేయొచ్చు, కానీ ఇలా క్లాత్ మీద మనం చుట్టేసుకొని ముందు కాగుతున్న నూనెలో వేసుకొని తీసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవడము. చూడండి, ఈ విధంగా నేను చేసి పెట్టుకున్నా మురుకుల్ని. ఇప్పుడు కాగుతున్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్.
ఆర్ఎస్ బ్రదర్స్ లో కళ్యాణ వైభవం, అద్భుతమైన శ్రేణిలో సరికొత్త పెళ్లి పట్టు చీరల కలెక్షన్స్ ఘనంగా జరుపుకోండి మీ ఇంట జరిగే శుభకార్యాలను ఆర్ఎస్ Brothers వస్త్రాలతో.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
ఇంకా పొందండి ఉచిత బహుమతులు. ఎంపిక.